హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. పనసపండు అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే పనసపండు చాలా ఇష్టం. సీజన్లో కంపల్సరీ తింటాను. మరి పనసపండు ఎప్పుడు తొనల్లానే కాకుండా మంచి స్వీట్ కూడా చేసుకోవచ్చు పనసతొనలతో. అది ఎలానో చూసేద్దాం. నేనైతే ఫస్ట్ టైం పనసతొనలతో హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ కోసం ముందుగానే పనసతొనల్లోని గింజలు అయితే సెపరేట్ చేసి ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా ప్యూరీలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక బౌల్లోకి 2 to 3 spoons ఘీ అయితే యాడ్ చేసి బాగా వేడైన తర్వాత మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏదైనా ఇందులో యాడ్ చేసుకుని ఫ్రై చేయాలి. సో నేనైతే కాజు అలానే బాదం యాడ్ చేసి ఫ్రై చేశాను. హల్వాలో డ్రై ఫ్రూట్స్ అనేవి పీసెస్లో యాడ్ చేస్తే బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుని అదే బౌల్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీ అయితే వేసి ఒక 5 మినిట్స్ పాటు సిమ్లోనే కుక్ చేయాలి. ఇది అలా మిక్స్ చేస్తూ ఉండడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. సో దీనిలోకి 1/4 కప్ వరకు జాగరీ పౌడర్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఇష్టమైన వాళ్ళు దీని ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో బెల్లం అంతా బాగా మెల్ట్ అయ్యి దీనిలోకి మంచిగా మిక్స్ అయిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. సో బెల్లం వేయగానే ఇది ఒక మంచి స్మెల్ అయితే వచ్చింది. లైక్ తాటిపండు ఉంటుంది కదా, ఆ స్మెల్ అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది. సో దీనిలోకి న్యాచురల్గా కలర్ కోసం ఒక 2 to 3 వరకు కుంకుమ పువ్వు రేకులు ఉంటాయి కదా, సో దానిని మిల్క్లో మిక్స్ చేసి అది కూడా యాడ్ చేశాను. బట్ అది క్లిప్ మిస్ అయింది. సో డెఫినెట్గా మీరు కూడా యాడ్ చేయండి. ఇది ఆప్షనలే, కన్ఫామ్గా వేయాలి అని ఏమీ కాదు. సో ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. నేనైతే స్వీట్ లవర్ కాదు, బట్ నాకైతే ఈ స్వీట్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా స్వీట్ లవర్స్కి అయితే ఇంకా బాగా నచ్చుతుందని నాకైతే తప్పకుండా నమ్ముకుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.